రెబల్ స్టార్ ప్రభాస్ దర్శన భాగ్యం కష్టమేనా? సలార్ ప్రమోషన్ ని తగ్గించారు. దానికి హైప్ ని కంట్రోల్ చేయడం అన్న కారణం చెప్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేలోపు ఇంకేదో కారణం చెప్తున్నారు. అసలు సలార్ రిలీజ్ అయ్యే వరకు ప్రభాస్ తన ఫ్యాన్స్ కి అందుబాటులోకి రాడా? ఏం జరుగుతోంది? Take a look.
Salaar movie వచ్చే వారమే రాబోతోంది. ఇంకా ఎన్ని రోజులు లేవు. కానీ ప్రభాస్ మాటలే తప్ప తన దర్శనం ఫ్యాన్స్ కి దొరకట్లేదు. ఈ స్ట్రాటజీనే ఎవరికీ అర్థం కావట్లేదు. సలార్ మీద అంచనాల భారం పడకూడదని హైప్ ని కంట్రోల్ చేసేందుకు సోసోగా ఉండే ట్రైలర్ వదిలారన్నారు. తర్వాత రెండో ట్రైలర్ అన్నారు. దాని జాడ లేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్ మీద ఎలాంటి హింట్లు రావట్లేదు. అసలు ఇంతవరకు ప్రభాస్ సందడే కనిపించట్లేదు. ఇదే ఫ్యాన్స్ ని కంగారు పెట్టిస్తోంది. ఆదిపురుష్, రాధేశ్యామ్, సాహో ఇవన్నీ హిట్ కాకుండా కనీసం ప్రమోషన్లో ఎమోషన్ క్యారీ అయింది. ఫ్యాన్స్ కి కావాల్సినన్ని అప్డేట్స్ ఇచ్చాయి సినిమా టీమ్స్. కానీ సలార్ విషయంలో ఏదో జరుగుతోంది అన్న అనుమానాలే ప్రచారాలుగా మారాయి. విడుదలకు వారం రోజులు టైం కూడా లేదు. అయినా ప్రభాస్ దర్శనం కలగట్లేదంటే తను మోకాలి సర్జరీ నుంచి కోలుకోలేదా? అసలు నడిచే పరిస్థితే లేదా? మరి ఎయిర్పోర్ట్ విజువల్స్ ఏం చెప్తున్నాయి? ప్రీ రిలీజ్ ఈవెంట్ మీద హైప్ ఎందుకు లేదు? ఇలా ఎటు చూసినా డౌట్లు. వాటిని నిజమే అనిపించేలా గుసగుసలు పెరిగాయి. సలార్ మూవీకి ప్రమోషన్ లేకున్నా జనాల్లో హైప్ పెరిగింది. అంత మాత్రానికి కనీసం తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ మార్కెట్లో సందడి కోసం ఈవెంట్లు జరపకపోతే అసలుకే ఎసరొచ్చే ఛాన్స్ ఉందంటున్నారు.